కల్వకుంట్ల కవిత గారికి ఏం చెప్తున్నంటే తెలంగాణ ఆడపడుచుగా మనం గౌరవించుకుందాం, ఆమె రాజకీయ భవిష్యత్తు బాగుండాలని మనం కోరుకుందాం.
అవును. అవును.
కానీ ప్రతి దాంట్లోకి సొచ్చుకుని వచ్చి ఇది నేనే చేసిన.
ఆ!
మనం ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం మాట్లాడితే వాళ్ళకు మనోభావాలు దెబ్బతింటే, మనకు మనోభావాలు లేవు, వాళ్ళకే మనోభావాలు ఉంటాయి.
ఆ! ఆ!
ఈ అగ్గిదల ఇది పెద్ద గోస అయిపోయింది.
ఆ!
మొన్న బీసీ కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్ తర్వాత ఈ సందర్భం వచ్చి మాట్లాడుకుందాం.
ఆ! ఆ!
ఆమె బొట్టి కొని సంబరాలు చేసుకుంటుంది.
మళ్ళా ఏది అర్ధరాత్రి.
అరే పక్కింట్లో నుండి పండుగ అయితే నువ్వెందుకు అనుకోవాలి?
ఆ! అంటే ఈమె చేయబట్టే వచ్చింది నిజంగా అనే విధంగా.
ఏ అవన్నీ ఇప్పుడు కల్వకుంట్ల కవిత గారు ఏం చెప్తున్నా అంటే, నేనే బతుకమ్మ సృష్టికర్తను,
హ్మ్. హ్మ్.
నేనే మహిళల కోసం కొట్లాడతా, నేనే బీసీల కోసం.
హ్మ్. అంటే మహిళలు ఇప్పుడు ఈమె క్లియర్‌గా మొన్న దీక్ష జరిగిన కాడ ఏం చెప్తుందంటే, జాగృతి కొట్లాడితేనే ఈ ఉద్యమాలు అనేది ఒక కొలిక్కి వస్తాయట. వీళ్ళతో వీళ్ళు దీక్ష చేస్తేనే పెద్ద ఎత్తున ప్రభుత్వానికి చేరవేరుతారు.
అవు అవు ఆ తెలంగాణ ఉద్యమం సమయం తీసుకుంటే చీమలు పెట్టిన పుట్టలో పాములు జ్వరబట్టినట్టు తొలి తెలంగాణ ఉద్యమం, మళ్ళీ తెలంగాణ ఉద్యమంలో ఎందరో ఆత్మ బలిదానం జరిగిన, ఎందరో ఉద్యమకారులు ప్రాణాలు కోల్పోయిన, చిట్ట చివరికి వచ్చి నేనే తెలంగాణ జాతి అని చెప్పి చెప్పుకుంటారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఈ కల్వకుంట్ల ఇప్పుడు కల్వకుంట్ల కవిత కూడా ఏం చేస్తుందంటే ఇప్పుడు బీసీ ఉద్యమం చాలా బలంగా వెళ్తుంది.
తెలంగాణ అంటే కేసీఆర్ అనే విధంగా. హ్మ్. అవును. రైట్ అన్నా? అంటే బీసీ ఉద్యమం బలంగా వెళ్తుంది. కల్వకుంట్ల కవిత బీసీ ఉద్యమం చేయడాన్ని ఎట్లా చూడొచ్చు?
ఆమెకు అర్హత లేదు, ఇంకే చూసేది కథ ఏంది కారకమైంది. ఆమె ఎవరు మాట్లాడడానికి బీసీల గురించి మాట్లాడడానికి ఎవడంటుడు నా రమ్మని మాట్లాడతా.
ఆ! అట్లా అనద్దట కదా!
అదే స్వయం ప్రకటిత ఉద్యమకారులను పక్కన పెట్టుకొని వాళ్ళ బలహీనతలు ఆసరా చేసుకొని వాళ్ళకు పైసలు ఎగవేసి కల్వకుంట్ల కవిత ఖర్చు ఎంత తక్కువ మాట అంత మంచిది, ఎంత తక్కువ మాట అంత మంచిది అంటున్నా.
హ్మ్. హ్మ్. తెలంగాణ ఆ! ఆ!
ఆమెకు విధానం లేదు, ఒక తెలంగాణ ఆడపడుచు అని చెప్పి మనం గౌరవించుకుంటున్నాం. కానీ అది ఏ రామరామ కోసం మాట్లాడు తప్పు, ఆమె గురించి మాట్లాడద్దు.
హ్మ్.